హలో ఎవరివన్, ఇది జనవరి ఫస్ట్ డే రోజు న్యూయర్ డే వీడియో. అందరూ న్యూయర్ డేని రకరకాలుగా సెలబ్రేట్ చేసుకుంటారు. మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో మీకు చూపించబోతున్నాను. అంతకు ముందే మేము హౌస్ మొత్తం డీప్ క్లీన్ చేసేసాం కాబట్టి థర్టీ ఫస్ట్ నైట్ సాయంత్రం మా మమ్మీ వాటర్ తో ఇల్లు మొత్తం మళ్ళీ కడుక్కొచ్చింది. అదే నైట్ మేము సెవెన్ కే ముగ్గులు వేయడం స్టార్ట్ చేసేసాము. ఎందుకంటే నైట్ లెవెన్ కి మా చర్చిలో ప్రేయర్ ఉంటుంది. అందుకోసం మేము ఎర్లీగానే ముగ్గులు వేయడం స్టార్ట్ చేసేసి ఫినిష్ చేసేసాం. ఇప్పుడు ఉంటుంది అసలు సంవత్సరంలో ఎప్పుడు రాని నిద్ర ఆ రోజు మాత్రం తరుముకొచ్చేద్ది మమ్మల్ని అందరినీ. అలాగే కళ్ళలో ఒత్తులేసుకుని మరీ ఉండి చర్చికి వెళ్ళి వచ్చేసి మేము పడుకుని పోయాం. అందుకే ప్రేయర్ వీడియోస్ ఏమీ తీయలేదు. ఇక నెక్స్ట్ డే జనవరి ఫస్ట్ రోజు మేమంతా రెడీ అయిపోయి చర్చికి అయితే వెళ్ళిపోయాం. నార్మల్ సండే ప్రేయర్స్ అయితే టెన్ థర్టీకి అయితే స్టార్ట్ అవుతాయి. ఇది న్యూ ఇయర్ డే కాబట్టి లెవెన్ కి అయితే స్టార్ట్ అయింది. మా చర్చిలో ఇంకొకరు కేక్ కూడా తీసుకొచ్చేసారు. మా డాడీ ప్రసంగం పూర్తయిపోయిన తర్వాత కేక్ కట్ చేయడానికి అయితే రెడీ అయిపోయారు. ఎప్పుడు థర్టీ ఫస్ట్ నైట్ ఇంకా జనవరి ఫస్ట్ డే కూడా కేక్ కట్ చేస్తాం మేము. మా డాడీ కేక్ కట్ చేస్తుంటే మా మమ్మీ కూడా జాయిన్ అయిపోయింది. ఎవ్రీ ఇయర్ మా డాడీ మమ్మీ ఇలా కేక్ కట్ చేస్తారు. అలాగే సంఘస్థులంతా కలిపి ఒకరినొకరు తినిపించుకుని విశేష చెప్పుకుంటారు. మా డాడీ మమ్మీ కేక్ కట్ చేయడం పూర్తి అయిపోయాక మా సంఘస్థులు కూడా యాడ్ అయిపోయారు కేక్ కట్ చేయడానికి. అందరినీ నేనైతే వీడియో తీయలేదు. వాళ్ళ తర్వాత మా పెద్దన్నయ్య, తర్వాత మా చిన్నన్నయ్య, తర్వాత నేను కేక్ తినిపించేసి విశేష చెప్పుకున్నా. అచ్చం టవల్ లాంటి చొక్కా వేసుకుని మా డాడీకి కేక్ తినిపిస్తున్న వాడే మా చిన్నన్నయ్య. ఇంట్లో నన్ను ఎక్కువ ఏడిపించేది వీడే. ఆఖరికి ఇప్పుడు కేక్ తినిపించేటప్పుడు కూడా ఏడిపించేశాడు. ఫోన్ వాడికి ఇచ్చి నేను కేక్ తినిపిస్తున్నప్పుడు వీడియో తీరా అంటే తీయలేదు. ఇంకా కేక్ కట్ చేసే కార్యక్రమం పూర్తయిపోయాక అందరు భోజనాలకైతే రెడీ అయిపోయారు. ఇయర్ లో మా చర్చిలో ఏ అకేషన్ వచ్చినా చర్చిలోనే భోజనాలు తయారు చేయడం గానీ హోటల్ నుండి తెప్పించడం గానీ జరుగుతుంది. కానీ ఒక్క జనవరి ఫస్ట్ డే మాత్రం ఇలా హోటల్ నుండి బిర్యానీ బాక్సులు అయితే తెప్పించేస్తాం మేము. ఎందుకంటే ఆ రోజు చర్చిలో ప్రేయర్స్, కేక్ కటింగ్ కార్యక్రమం ఇవన్నీ ఉంటాయి కాబట్టి భోజనాలు తయారు చేసే టైం ఉండదు. ఇంకా మిగిలిన కేక్ ని నేను మా అమ్మ ముక్కలుగా కట్ చేసేసాం. మా మమ్మీ భోజనాలు వేయడానికని తీసుకొచ్చేసింది. మా చర్చి యూత్ మొత్తం భోజనాలు అయితే అందరికీ ఇచ్చేసింది. ఇంకా జనవరి ఫస్ట్ రోజు మా అన్నయ్యలు చాలా కష్టపడ్డారు పొద్దున్న నుంచి. అందరూ పీస్ఫుల్ గా భోజనాలు అయితే స్టార్ట్ చేసేసారు. భోజనాలు స్టార్ట్ అయ్యే టైంకి అరౌండ్ వన్ థర్టీ అయితే అయ్యింది. కొంతమంది కింద కూర్చుని తింటున్నారని మీరేమనుకోకండి, వాళ్ళు ఎక్కడ సౌకర్యంగా ఉంటే వాళ్ళు అక్కడ తింటారు. చర్చికి వచ్చిన వాళ్ళందరూ స్వీట్స్, అరటిపళ్ళు చాలా తీసుకొచ్చారు. అవి కూడా భోజనాల్లో వేసేసారు. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. నేను మా మమ్మీ కూడా భోజనం పెట్టించేసుకున్నాం. మా కోసం ఇంకొకరు పాలన్నం కూడా వండి తీసుకొచ్చారు. ఈ ప్లేట్ లో ఫుడ్ పెట్టుకుంది మా చిన్నన్నయ్య. పొద్దు నుంచి పనులు చేసి అలసిపోయి ఉన్నాడేమో పాపం ఆకలేసింది. ఫ్రై పీస్ బిర్యానీ ఏమో టేస్ట్ అయితే చాలా బాగుంది. మేమంతా ఫుడ్ ని బాగా ఎంజాయ్ చేసాం. మా మమ్మీ కూడా చాలా బాగుందని చెప్పింది.
నేను వీడియో తీస్తున్నానని మా చిన్నన్నయ్య స్వీట్ బై పోజులు ఇస్తున్నాడు. ఎవరైనా సరే భోజనానికి ముందు స్వీట్ అయితే టేస్ట్ చేస్తారు. మా చిన్నన్నయ్య అలా కాదు, భోజనం అంతా అయిపోయిన తర్వాత స్వీట్ తింటాడు. భోజనాల కార్యక్రమం అయితే పూర్తయిపోయింది. ఇంకా ఎవరింటికి వాళ్ళైతే వెళ్ళిపోయారు. చర్చి మొత్తం క్లీన్ చేసేసి ఇవి చర్చిలో మిగిలిన అరటిపళ్ళు. అందరూ వెళ్ళిపోయే ముందు చిన్నపాటి ఫోటో షూట్ అయితే జరిగింది. వాటిలో కొన్ని ఫోటోలు మీకోసం. ఫోటో సెషన్ పూర్తయిపోయాక ఇంటికైతే బయలుదేరిపోయి మీరంతా ఒక లైక్ ఇచ్చి వీడియోని ముందుకు పంపించండి.
ఈ ఫ్రూట్స్ అన్ని మాకు విషెస్ చెప్పడానికి వచ్చిన వాళ్ళు తీసుకొచ్చారు. Subscribe for more videos. Thank you.